నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో దీపావళి పండుగను పట్టణవాసులు సంబరంగా జరుపుకున్నారు. కావలిపట్టణంలోని మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన టపాసుల విక్రయ దుకాణాల సముదాయం కిక్కిరిసింది. రెట్టింపు ధరలకు అమ్మినా కొనుగోళ్లలో వినియోగదారులు తగ్గలేదు. నివాసాలను దీపాల అలంకరణతో తీర్చిదిద్దారు. ఇంటిల్లిపాది కాకరపూలు, చిచ్చుబుడ్డులు, భూచక్రాలు, రంగురంగుల చాంతాళ్లు కాల్చి సంతోషాన్ని పంచుకున్నారు. యువత, పెద్దలు పోటాపోటీగా లక్ష్మీబాంబులు, వంకాయ బాంబులు, 1000 వాలాలు ఆకాశంలోకి దూసుకుపోయే రాకెట్లు పేల్చారు. అదేవిధంగా కావలి డీఎస్పీ వెంకటరమణ కుటుంబం ముంగమూరులోని ఆదరణ కేంద్రంలోని చిన్నారులతో కలిసి దీపావళి పండుగను సంతోషంగా జరుపుకున్నారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకపోవడంతో అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మాయ్ రాణి, రాణి ఇటు చూడండి. మాయ్ నేరజ ఇటు రండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, అందరూ ముందుకు రండి పిల్లలు. మీ నాన్న దగ్గర ఉంది.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.